అమ్మా! ఆదుర్దాగా వసుధ భుజాలు కుదిపితే ఉలిక్కిపడి లేచింది. అప్పుడే ఒంటిగంట అయిందా వసు? అవును, నాన్నగారు వచ్చి వెళ్లారమ్మా. తల్లివంక పరీక్షగా చూసింది. పద భోజనం చేద్దుగాని. కూతురికి ముఖం చూపించలేక లేచిపోయింది. ఇరువురు అంతంత మాత్రంగానే భోజనం చేశారు. నాన్న మనల్ని తీసుకెళ్తానని అనలేదా అమ్మా? అన్నారు. మరెందుకమ్మా అంత విచారం? ఏం లేదు, ఏమో జ్ఞాపకం వచ్చి అంతే. ఆ జడ అలా అల్లుకుంటే వెంట్రుకలు చిక్కులు పడవు రా. కూతురి జడ విప్పి అల్లింది. ఎవరో ఆమెను దూరం లాక్కుపోతున్నారంత గట్టిగా హృదయానికి హత్తుకుంది. కళ్ళు నుదురు బుగ్గలు ముద్దు పెట్టుకుంది. ఏంటమ్మా ఇది? నిన్న నువ్వు అద్భుతంగా నాట్యం చేశావట కదా, బహుమతి అంది నవ్వుతూ. నా తల్లి నాకు దూరం కాదు, కాలేదు అని అనుకుంటూ. పోమ్మా, నిన్న చూడలేదు గాని మరి నీ తలేమిటి అలా గుడిసెలా ఉంది? తల్లి తలకు నూనె రాయి సాగింది. అమ్మా వసు. చెప్పమ్మా. ముందుకొచ్చింది. ఏం లేదు, చదువు అశ్రద్ధ చేయకు. ఇంకేమో చెప్పాలనుకున్నావు? ఏం లేదు, నిజం చెప్పదలిచింది, అడగదలిచింది. అంతా మింగుకుంది. బడి సమయం అయిందని వసుధ వెళ్ళిపోయింది. రేణుకకు తోచలేదు. బడికి వెళ్ళి సగం దినం సెలవు క్యాన్సిల్ చేసుకుందామని బయలుదేరింది. తలుపు వేస్తుండగా పోస్టుమ్యాన్ వచ్చాడు. అది చూసి ఆగిపోయింది. ఉమాకాంత్ దస్తూరిని తేలిగ్గా గుర్తుపట్టింది. తలుపు తీసుకుని వచ్చేసింది. ఉత్తరం విప్పింది. ప్రియమైన రేణు, నీకింకా సారథి ఆగమన వార్త అందలేదనుకుంటాను. ఇరవై రోజుల క్రితం మా ఇంటికొచ్చాడు. మీరు కనిపించారా అని అడిగాను. మిమ్మల్ని గురించి వాకబు చేయలేదని నిశ్చింతగా చెప్పాడు. ఈడ్చి చెంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చింది. ఏం చెయ్యాలి? అక్క ఆదరించి ఆప్యాయంగా అన్ని విషయాలు అడుగుతుంటే నేను నోరు మూసుకున్నాను. నీ నిరీక్షణ ఇలా సమాప్తం అవుతుందనుకోలేదమ్మా. నాకు చాలా విచారంగా ఉంది. అతని ఆహ్వానంపై ఇంటికి వెళ్ళాం. డబ్బు గలవారికి ఉండాల్సిన హంగులన్నీ ఉన్నాయి. ఆమె ఇతన్ని గుంజిళ్లు తీస్తుంది. పిల్లలు, సంసారం, నీకక్కడ చోట్లేదనిపించింది. అతను నీ విషయం అడిగితే కూడా చర్చించడానికి మనసు ఒప్పలేదు. అతనొచ్చి నిన్ను రమ్మంటే ఆలోచించుకుని వెళ్ళు. భార్యాభర్తలను విడదీసే హక్కు నాకు లేదు. కానీ ఖాళీకాలున్న నీ మనసు మసవుతుందేమోనని భయం. ఒక్క విషయం గట్టిగా చెప్పగలను. అక్కడ నీకు పని మనిషి స్థానమే దొరుకుతుంది. భారత స్త్రీకి భర్త సాన్నిధ్యంలో ఎలాంటి స్థానమైనా చాలనుకుంటే వెళ్ళు. ఇక బంధువులు, స్నేహితులు అతనికి బ్రహ్మరథం పడుతున్నారు. అది సహజమేగా. డబ్బు కొన్న మహత్ అటువంటిది. ఈ ఉత్తరం నీకు శాంతి కంటే అశాంతినే కలగజేస్తుందని తెలుసు. అయినా తెలపడం నా విధి అని తెలుపుతున్నాను. భగవంతుడు ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే శక్తిని మన దీవిస్తూ నీ అన్న ఉమాకాంత్. ఆమె కళ్ళు చెమర్చాయి. తన పరిస్థితిని అర్థం చేసుకునేవాడు ఆయనొక్కడే. లేదన్నయ్య, ఒకనాడు నా సర్వస్వము సమర్పించి దాసిగా ఉండాలని, సతీసుమతికి వారసురాలిగా నిలవాలని అనుకున్నాను. కానీ అంతా వ్యర్థమైంది. నా హృదయ దర్పణం పగిలిపోయింది. అది అతికించిన ఎన్నో ప్రతిబింబాలు వంకరగా కనిపిస్తాయి అనుకుంది. ఆమె మనసు ద్వైదీభావాలతో ఊగిసలాడుతోంది.
కారు వెళ్లి పెద్ద కాంపౌండ్లో ఆగింది. అంత పెద్ద భవనము ఏ ఐదు వందలో అద్దె ఉంటుంది. చుట్టూ పూల మొక్కలు, రెండు గ్యారేజీలు ఉన్నాయి. కారు దిగి రేణుక తల మీదుగా ముసుగు లాక్కుంది. వసుధ తనకున్న మంచి బట్టల్లో ఎంచి తెల్ల పరికిణి, పసుపు రంగు వాయిల్ ఓణి, తెల్ల జాకెట్టు వేసుకుంది. అతని వెంట లోపలికి వెళ్లారు. హాల్లో ఖరీదైన ఫర్నిచరు తివాసి చూడముచ్చటగా ఉంది. కూర్చోండి. హాల్లో సోఫాలు చూపించి అతను పైకి వెళ్ళాడు. ఇరువురు ఇబ్బందిగా కూర్చున్నారు. ఒకవైపు గదిలో నుండి వంట మనుషుల గోల కావచ్చు వినిపిస్తోంది. అమ్మా, ఇక్కడుండే ఆవిడ మనల్ని గౌరవిస్తుందా? వసుధ ఉన్నట్టుండి ప్రశ్నించింది. నాకెలా తెలుస్తుంది తల్లి? రేణుక మాట పూర్తిగాక మునిపే సారథి ముందు, వెనకాల ఒక స్త్రీ స్టైల్గా మెట్లు దిగసాగారు. వేదిక మీదకొచ్చిన సారథి పదహారణాల ఆంధ్రుడు. ఇప్పుడు సారథి పూర్తిగా యూరోపియన్ స్టైల్లో ఉన్నాడు. రేణుక తలెత్తి ఆ స్త్రీ వంక చూసింది. చక్కగా నడినెత్తిన వేసిన కొప్పుతో పొట్టి పొడవు కాని మనిషి. ఆమె చేసుకున్న అలంకరణ వయసును దాస్తోంది. నలభై దాటినా ముప్పై ఏళ్ల దానివల్లే కనిపిస్తోంది. స్లీవ్లెస్ బ్లౌజు, సన్నని జపాను నైలాన్ చీర కట్టింది. దానిలోంచి పెట్టికోటు మీద కుట్టిన పువ్వులు కనిపిస్తున్నాయి. సన్నని బంగారు గొలుసుకు వేలాడుతున్న లాకెట్టు, చెవులకు పెద్ద పెద్ద రింగులు, పెదవులకు రంగు, ఎత్తు మడమల జోడు, నుదుట దోసగింజంత బొట్టు, ఒక చేతికి సన్నని బంగారు గాజులు ఆరున్నాయి. రెండవ చేతికి వాచి ఉంది. ఆమె కూడా రేణుక వంక పరీక్షగా చూసింది. కళ్లల్లో తప్ప శరీరంలో జీవకళే కనిపించలేదు. కమిలిపోయిన ముఖం రంగు ఏ ఛాయను చాటలేకపోతోంది. చెవులకు ఏడురాళ్ల దుద్దులు, మెడలో నల్లపూసలు, ముఖానికి పైసాంత బొట్టు. ఆమె కట్టిన నేతచీర ఆమె బీదరికాన్ని స్పష్టంగా చాటుతోంది. నమస్కరించాలని లేవబోయింది రేణుక. వసుధ తల్లి చేయి గట్టిగా పట్టుకుని లేవనీ లేదు. సారథొచ్చి ఇరువురిని ఒకరికొకరికి పరిచయం చేశాడు. ఆ అమ్మాయి బాగా పెద్దదైందే అంది ఏమనాలో తెలియక. పద్మిని, వసుధ డ్యాన్స్ నువ్వు చూడలేదు, బాగా చేస్తుంది. సారథి కూతురు భుజం మీద చేయి వేశాడు. అక్కడ ముళ్ల మీద కూర్చున్నట్టుంది. ఐసి, ఈసారి చెయ్యమ్మా, నేను చూస్తాను తలూపింది వసుధ. ఏం మాట్లాడాలో ఎవరికీ తెలియలేదు. వారిద్దరూ ఎదురు సోఫాలో కూర్చున్నారు. ఇంతలో ఒక వయసు మళ్ళినతను ముగ్గురు పిల్లలను వెంటబెట్టుకుని వచ్చాడు. ముగ్గురు పిల్లలు చలాకీగా ధనవంతుల బిడ్డలకుండే అన్ని హంగులతో ఉన్నారు. రండి రంగనాథం గారు. సారథి గౌరవంగా లేచి అతనితో చేయి కలిపాడు. అతనొచ్చి కూర్చుని వీరెవరు అన్నట్టు రేణుక వంక చూశాడు. సారథి భార్య కూతురు మావయ్య, పద్మిని చెప్పింది. అతని బొమ్మలు ముడిపడ్డాయి. తీక్షణంగా వారి వంక చూశాడు. అతనిని గమనించినట్టే సారథి పిల్లల్ని దగ్గరకు పిలిచాడు. అక్కయ్యకు ఇల్లంతా చూపించండి బాబు అన్నాడు. వారు రెండు నిమిషాలు వసుధ వంక చూశారు. తర్వాతొచ్చి ఆమె చేతులు పట్టి లాగారు. రాక్కయ్యా, వీడి దగ్గర టాయ్ టెలివిజన్ ఉంది, చూద్దుగాన్రా. సారథి పోలికలు పుణికిపుచ్చుకున్న ఆ పిల్లంటే ఎందుకో వసుధకు ప్రేమ అంకురించింది. నవ్వుతూ వారి వెంట వెళ్ళింది. వంట మనిషి కావచ్చు. కాఫీ తెచ్చిపెట్టింది. కాఫీ తీసుకుని అతను వెళ్ళిపోయాడు.
మీ మావయ్య తల్లో పురుగుంది పద్మిని. పదేళ్ల నుండి నీ క్షేమం నేను చూడలేదా? ఈరోజు ఏదో పిచ్చిగా వాగుతున్నాడు. అంతా పదిహేను రోజులు కాలేదు తనొచ్చి. పోనీ సారథి, అతను తల్లిదండ్రులే నన్ను పెంచి అన్నీ చేశాడు. అభిమానం కొద్దీ అంటున్నాడు. ఇది వరకటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు అంది రేణుక వంక చూస్తూ. వట్టి పిచ్చి ముసలాడు, మరోసారి అలా వాగితే తన్నులు తింటాడు అంది. పద్మిని నవ్వింది. పడి పడి నవ్వింది. బావుంది చిన్నపిల్లాళ్ల కోపం. పిల్లలు సినిమాకి వెళదామంటున్నారు. టైం లేదు, మరోసారి అన్నాడు. ఇప్పుడేం చేయాలి గనుక? అందరం తయారుగానే ఉన్నామే. కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. అదా మీ సరదా, అయితే కూర్చోండి. చివ్వున లేచి మేడ మీదకు వెళ్ళింది. సారథి వెనకాలే పరిగెత్తినట్టు వెళ్ళాడు. అక్కడ తనుంటే పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహించడానికి ఎక్కువసేపు పట్టలేదు. ఉమాకాంత్ రాసిన విషయం గుర్తుకొచ్చింది. పది నిమిషాలు గడిచాయి. తర్వాత అందరూ కిందకి దిగారు. రేణుక, వసుదొస్తుంది సినిమాకు, నువ్వు రావాలనుకుంటేరా. నవ్వొచ్చింది. రావాలనుకుంటేరా. పాపం, దారిలో ఎవరన్నా కనిపించి ఆమె ఎవరని అడిగితే ఏం చెప్తాడు? మొహమాటానికి రమ్మంటున్నాడు. నేను చూడలేను, కళ్ళు నొప్పి అవుతాయి, మీరు వెళ్ళండి అంది. మీరు వెళ్ళండి నాన్న, అమ్మ ఒక్కరితి ఉంటుంది. వసుధ ఆగిపోయింది. పిల్లలు వినలేదు. వసుధ వెళ్ళక తప్పలేదు. రేణుక ఆశ్చర్యపోయింది. ఎంతింట్లో గోడలు చూస్తూ గడుపుతానని ఎలా అనుకున్నాడో భర్త. పనిగాని పలానా చోట పుస్తకాలున్నాయని గాని చెప్పి వెళ్ళలేదు. ఇక ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఎలా? ఆమెలోనున్న ఆత్మాభిమానం, కూతురి భవిష్యత్తు రెండు దిక్కులా నిలిచాయి. పనివారు అటు ఇటూ తిరుగుతున్నారు. ఒక స్త్రీ పురుషుడు వచ్చారు. ఎవరన్నట్లు రేణుక వంక ఎగాదిగా చూశారు. ఏమని చెప్తుందో? అతని భార్యను అని చెప్తుందా? అట్లా చూస్తావేం, కొత్తగా వచ్చావా? స్త్రీ గదిమినట్టే అడిగింది. ఊరుకోవే, మొన్న అమ్మగారు ఆయనేమో పిల్లల్ని చూసుకుని పాఠాలు చదివించడానికి వస్తారని అనలేదు, మగాడు జవాబు చెప్పాడు. అయితే అప్పుడప్పుడు నాకు కూడా చదువు చెప్పాలి, నవ్వింది స్త్రీ. పిల్లలు బహు మాటకారివారు, మీరిలా కూర్చుంటే లాభం లేదు, వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడితేనే వారిని లొంగదీయగలరు అని వెళ్ళిపోయారు. అలాగే అక్కడే కూర్చుంది. రాత్రి తొమ్మిదిన్నరకు తిరిగొచ్చిన వసుధ తల్లి అదే సోఫాలో బొమ్మలా కూర్చోవడం చూసి విపరీతంగా బాధపడింది. పొరుగున వెళ్ళి భుజం మీద చేయి వేసింది. మీరొచ్చేశారా? అదిరిపడినట్టే లేచింది. అందరూ దుస్తులు మార్చొచ్చి భోజనాలకు కూర్చున్నారు. బల్ల మీదున్న రకరకాల పదార్థాలు ఆమె నోటికి చేదుగానే కనిపించాయి. పెరుగుతో రెండు ముద్దలు తిని లేచింది. శ్యామ్, గోపాల్ని పిలిచి గెస్ట్ రూములో రెండు పక్కలు వేయమని చెప్పు. సారథి మాటలు విని శ్యామ్ వెళ్ళిపోయాడు. పళ్ళెంలోని వక్కలు యాలకులు అందుకున్నాడు సారథి. రావసుదా, గది చూపిస్తాను. అతని వెనకాలే తల్లి కూతురు నడిచారు. గుడ్ నైట్ అక్కయ్యా, పిల్లలు అరిచారు. గుడ్ నైట్ అని అందరికీ చెప్పి గదిలోకి వెళ్ళింది. రెండు చిన్న మంచాలు పక్కలు వేసుంచారు.
వసుధ, ఎందుకమ్మా పద్మిని షాపింగ్ చేద్దామంటే వద్దన్నావు? రేపు సెలవు, షాపులుండవు. సరే, ఈ రోజుకి ఇక్కడే పడుకోండి, రేపు మరో గది చూస్తాం. సారథి లేచి పోబోయాడు. అతను వెళుతూ రేణుక వంక చూసిన చూపులకు కలవరపడిపోయింది. మరొకరైతే ఉత్తేజితులయ్యేవారేమో. ఎందుకమ్మా మీ నాన్న కొనిస్తానంటే వద్దన్నావు? నీ కోరికలేమీ తీర్చలేకపోయాను. వారు తీరిస్తే సంతోషించేదాన్ని. ఊరుకోమ్మా, నాన్నగారికి నన్ను సొంత కూతుర్నని చెప్పుకోవడానికి నామోషి. ఎవరు అడిగితే పిన్ని బంధువులని చెబితే ఆయన ఊరుకున్నారు. అభిమానం లేని వస్తువులు బహుమతులు దేనికమ్మా? వారి మాటలను బట్టి చూస్తే వారు అభిమానంతో కాదు మనల్ని పిలిచింది, దాని వెనకాల ఏదో అభిప్రాయం ఉంది. అమ్మా, నిన్ను ఒంటరిగా విడిచి వెళ్లడం ఎంతమాత్రం ఇష్టం లేదు. కానీ పిల్లలు బలవంతం చేశారమ్మా. తల్లి భుజం మీద తలవాల్చింది. పిచ్చిపిల్ల, రేపు అత్తవారింటికి వెళితే ఒంటరిగా వెళ్ళవు. నాకు పెళ్లి గిళ్ళి ఏం వద్దు, హాయిగా నీ దగ్గరే ఉంటాను. మరి నాకు నువ్వుంటావు, నేను ఎల్లకాలమూ ఉంటానా తల్లి? నీకెవరుంటారు? తల్లి ప్రశ్నకు జవాబు ఇవ్వలేకపోయింది. కళ్ళు మూసుకుని నిద్ర నటించసాగింది. రేణుక కూడా కళ్ళు మూసుకుంది. నిద్ర రావడం లేదు. భర్త బయట తిరిగొచ్చాడు. సహించింది. ఈరోజు మనసు ఇలా బేలవుతుందేం? తను అతనితో సంసారం చేసింది రెండున్నర సంవత్సరాలు. పద్మిని కొన్నేళ్ల నుండి ఆమె ప్రేమ అనురాగం పటిష్టమైంది. ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ హాల్లో సన్నగా సంభాషణ వినిపించింది. ఈ గదిలోనే ఆమె పడుకుంది. అలా బయటికి వెళదాం. మగగొంతు. నిద్రపోయి ఉంటారు. అయినా ఇది నా ఇల్లు మావయ్య, ఎవరికీ భయపడాల్సిన పనిలేదు. చెప్పండి, మీరు చెప్పేదేమిటో? స్త్రీ గొంతు. ఆ శనిని నెత్తిన తెచ్చి పెట్టుకోవడం ఏమిటే, ఆలోచించావా? ఆలోచించడానికి ఏముంది మావయ్య, సారథి బ్రతిమాలుతున్నాడు. అతడు రేపు ఏ బంధువుల దగ్గరకు వెళ్ళినా భార్య విషయమే ఎత్తుతారు. నేను ఎలా తలెత్తుకు తిరగాలి అని అడిగాడు. నిజమే, ఆయనకు శాంతి ఉండదు. ఇప్పుడు అనిపిస్తోంది ఈ దేశం రాకుండా ఉంటేనే హాయిగా ఉండేదని. ఆమె వైపు నుండి ఎలాంటి గొడవలు రానీనని అతను మాటిచ్చాడు. చూద్దాం. అతను ఇప్పుడు పని జరగడానికి ఎన్నో అంటాడే. రేపు ఆమె అతన్ని కొంగుకు ముడికట్టి తిప్పుతుంది. నీ పనిచూడు. ఆహా, నీ మాటలు వింటే నవ్వొస్తోంది మావయ్య. ఆమె వలలో పడితే సారదంత మందబుద్ధి మరొకడున్నాడు. నేనేం వెర్రిదాన్ని కాను. పిల్లల పనులకు ఓ ఆయాను పెట్టాలనుకున్నాను. ఆ పనులు చూస్తుంది, వంటింట్లో సరుకులు మాయం కాకుండా చూస్తుంది. నువ్వు బయట పనులు ఎలా చక్కబెడతావో అది ఇంట్లో పనులు చక్కబెడుతుంది. అది అది రేణుక హృదయానికి సమ్మెటపోట్లా తగిలింది. ఇక వినకూడదని చెవుల్లో వేళ్లు పెట్టుకుంది. వసుధ లేచి కూర్చుంది. నువ్వు నిద్రపోలేదా వసు? లేదమ్మా, ఆమె మనకేం చేసిందని అది ఇదేని మాట్లాడుతోంది. ఇప్పుడే వెళ్ళి అడుగుతాను. కోపంగా లేచింది. వద్దమ్మా, కాలం కలిసిరానప్పుడు ఊరుకోవడమే మంచిది. ఆమె ఈ ఇంటి యజమానురాలు, అది తెలుసుకోకొచ్చాం. తప్పు మంది. ఇప్పుడు మనమేమన్నా గెంటించగలదు. ఛీ, నాన్నగారు గౌరవిస్తారనొచ్చాం. ఈ పని చేసుకుంటే వేరే చోట హాయిగా స్వతంత్రంగా ఉంటాం. ఎంత ధైర్యం, నిన్ను ఆయా అంటుందా? అమ్మా, నేను బ్రతికుండగా నిన్ను ఎవరూ అవమానించరాదు. తల్లి మెడకు చేతులు వేసింది.
ఆ భావముంటే చాలమ్మా, ఎవరితో ఘర్షణొద్దు. కనీసం నీ వివాహం అయ్యే వరకు దాంతో ఘర్షణొద్దు అంది కూతురి బొగ్గలు నిమురుతూ. నా వివాహం కోసం ఆత్మాభిమానం చంపుకుంటావా? వద్దమ్మా వద్దు, ఇప్పుడే వెళ్ళిపోదాం పద లేచింది కూతురు. వద్దమ్మా, ఇది వరకు ఒకసారి అనాలోచితంగా చెప్పకుండా ఇల్లు విడిచాను. దొంగతనము రంకుతనము అంటగట్టారు. చెప్పే వెళదాం. ఇద్దరూ పడుకున్నారు. నిద్ర రావడం లేదు. అలా దొర్లుతుండగా నెమ్మదిగా తలుపు తట్టిన శబ్దం అయింది. రేణుకకు తెలుసు అది సారథి పిలుపని. భగవంతుడా, భర్త విటుళ్లాగా దొంగతనంగా రావడమా? ఊపిరి బిగబట్టుకుని పడుకుంది. అమ్మా నిద్రపోయావా? వసుధ తట్టినా పలకలేదు. వసుధ లేచి లైటు వేసి తలుపు తీసింది. మీరా నాన్నా? ఆశ్చర్యంగా చూసింది. ఆ నేనేనమ్మా. అమ్మా నిద్రపోయిందా? చూసి వెళదామనొచ్చాను. వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే వింతగా చూసి తలుపు వేసుకుంది వసుధ. వసు, శ్యామ్ నిన్ను పిలుస్తున్నాడు. సారథి గదిలోకొచ్చాడు. వసుధ లేచి బయటకు వెళ్ళింది. ఇంత తొందరగా భర్త రావడానికి పద్మిని ఏం ఒప్పుకుందో? ఆమె ముఖంలో ప్రశ్నావాచకం గమనించినట్టే అతను చూశాడు ఆమె వంక. నెమ్మదిగా తల వంచుకుని జవాబు చెప్పాడు. పద్మినికి తొమ్మిది దాటితేగాని లేచే అలవాట్లేదు. రాత్రి నిశ్చింతగా నిద్రపోయావు కదూ? ఎందుకు? విస్మితురాలైంది. వెంటనే అతడు తన గదికి రావడం గుర్తుకొచ్చింది. అవమానంతో కుచించుకుపోయింది. ఎంతో ఉత్సాహంగా నేను మేడదిగితే వసుధ మేలుకొంది. పాపం చిన్నది కదూ, పిల్లల్ని చూసి తనకు లేని వాటికి బాధపడుతుందేమో. కొన్నాళ్లుంటే అన్నీ అందుతాయి. అమ్మ దురవస్థ చూసి నిద్రపోలేదేమో. అదంత బేల మనసు గల పిల్ల కాదు. అమ్మకేం దురవస్థ? తెలియక అడుగుతున్నారా? భార్య దగ్గరకు, అది అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్య దగ్గరకు భయపడుతూ అర్ధరాత్రి దొంగవలే వచ్చే భర్త దగ్గర భార్య ఎంత వ్యక్తిత్వంతో జీవించగలదో ఊహించలేనంత పసిపిల్ల కాదు వసుధ. నిరత్తురుడయ్యాడు. మరలా ఆమె జవాబిచ్చింది. మీరు శ్రమపడి మీ భార్య కన్నుగప్పి నా దరి చేరవలసిన అవసరం లేదు. మీరు బ్రతికుండగానే అనాథనై ఈ విశాల ప్రపంచంలో అడుగుపెట్టినాడే నా కోరికలను ఆశలను సమాధి చేశాను. పురుషులంతా నాకు తోబుట్టువులే, మీరు అంతే. ఆమె మాట పూర్తి కాక పూర్వమే ఆమె చెంప చెళ్ళుమంది. ఆమె చలించలేదు. సారథి కోపంతో ఊగిపోయాడు. కళ్ళు నెత్తికొచ్చాయి. కట్టుకున్న భర్త హోదాలో నిన్ను పొందగలను. ఆ అధికారము దురభిమానము వదల్లేదు. భర్త హోదా మరొకరికిచ్చారు. చూస్తూ చూస్తూ అందరి జీవితాలు అశాంతి పాలెందుకు చేస్తారు? మీరు కొట్టగలరు, తిట్టగలరు, ఆఖరుకు బలవంతంగా నా భౌతిక కాయం మీ స్వాధీనం చేసుకోగలరు. కానీ తునాతునకలైన నా మనసు నతికించలేరు. మీకు ఎందుకు ఈ ఆవేశం? అది నాలాంటి బలహీనుల మీద చూపితే లాభం ఉండదు. మీరు సంతోషంగా ఉంటే అది చాలు. మామూలు జీవితానికి అలవాటు పడ్డ నేను అలాగే జీవించగలను. మీరు డబ్బు పారేస్తే పిల్లలకు మంచి ఆయా దొరుకుతుంది. వెళితే వెళ్ళు, వసుధ ఇక్కడే ఉంటుంది.
అదుంటే నా అభ్యంతరం ఏం లేదు. ఎంత శ్రమపడినా సంఘంలో దానికో స్థానం కల్పించలేదు. మీ నీడలో అది సుఖపడగలదు. కానీ అంగీకరించకపోతే మాత్రం ఉంచను. ఎందుకు అంగీకరించదు? నువ్వు దానికి పెట్టే పంచభక్ష పరమాణాలు చూశానుగా. చేతులకు మట్టిగాజులు కూడా కొనిచ్చే సత్తా లేదు వెటకారం చేశాడు. అది నా తప్పంటారా? తప్పెవరిది అన్న ప్రశ్న కాదు, భవిష్యత్ ఏంటి అన్నది ప్రశ్న. వసుధ నా కూతురు. కార్యవాదులం, అనుభూతులు, అభిమానాలంటూ తన జీవితం కష్టాల పాలు చేసుకోదు. క్షమించండి నాన్న. ఇద్దరూ గుమ్మం వైపు చూశారు. వసుధ నిల్చుంది. నాన్న, అమ్మండన కష్టాలెప్పుడూ పడలేదు. ఆడంబరాలు మాత్రం లేవు. ఆడంబరాలకు అంతు, తృప్తికి నిర్వచనము లేవు నాన్న. గుడిసెల్లో ఉండేవాడు మేడను గురించి కలలు కంటాడు. మేడ సమకూరగానే అందరిలో ఆడంబరమైంది కావాలనిపిస్తోంది. అది సమకూరగానే తమ మేడలాంటిది ఈ భూమిలోనే ఉండరాదు అనిపిస్తోంది. అదే ఆశ, దానికి అంతులేదు. సైకిల్ లేనివాడు దానిని గురించి ఆలోచిస్తాడు. అదున్నవాడు కారును గురించి కలలు కంటాడు. అది సమకూరినాడు విమానమే కావాలంటాడు. తృప్తి అనేది అందరికీ సాధ్యం కాదు. అమ్మ ప్రేమతో పెట్టే అన్నము, అనురాగంతో అందించే గుడ్డలు నాకెంతో తృప్తినిస్తాయి. ఆమె ఒడిలో పడుకుంటే స్వర్గసుఖాలే చూడగలను. వసుధ బాగా మాటలు నేర్పించి తీసుకొచ్చిందిలే మీ అమ్మ. పొరబడుతున్నారు నాన్న. అమ్మను ఎవరూ అర్థం చేసుకోలేరు, చేసుకోరు కూడాను. ఆమె లేని స్వర్గమైనా నాకు అక్కర్లేదు. ఆమె కళ్ళు నిండుకున్నాయి. సారథి తల అవమానంతో నేల కవిముఖమైంది. రేణుక కళ్ళు గర్వంగా కదలాడాయి. వసుధ, వాస్తవంలోకి రా. మీ అమ్మ ఇక్కడ ఉండడానికి అంగీకరించలేదు. నేను ఇద్దరినీ ఉండమని అంటున్నాను. అమ్మ మీ భార్యగా రావడానికి అంగీకరించిందేమోనన్నా, మీ పిల్లలకు ఆయగా మాత్రం కాదు. ఆవిడన్న మాటలు ఇంకెవరన్నా రక్తం తాగేదాన్ని. మీ ప్రేమ పాత్రురాలని ఊరుకున్నాను. రాత్రి పద్మినన్న మాటలు క్లుప్తంగా చెప్పింది. ఏదో బయటవారికి నచ్చజెప్పడానికి అలానుంటుంది. బయటవారిని తృప్తిపరచడానికే అమ్మను పని మనిషిని చేయొచ్చు. పదమ్మా. తల్లి వంకకు తిరిగిందా అమ్మాయి. రేణు, అనవసరం లేని అభిమానానికి పోయి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయొద్దు. నీ సంపాదనపై నీకు విశ్వాసం తగదు. నేటి సమాజం డబ్బుకు అలవాటే ఉంది. అన్ని హంగులున్నవారే పెళ్లి కుమారులను తేలేకపోతున్నారు. పైగా పైగా నీ గుణగణాలు మంచివి కావని లేచిపోయిందానమనే పుకార్లున్నాయి. ఆఖరి మాట అసహనంగా పలికినట్టే ఉంది. వసుధ ముఖం ఎర్రబడింది. రేణుక కలగజేసుకుంది. వసు, నువ్వు మాట్లాడుకో. ఇప్పటికే వయసుకు మించి మాట్లాడావు. నా గుణగణాలను గురించి మీకు చింతొద్దు. అలా నమ్మేవారిని నేను కోరను. బీదవాడైనా ఆ అమ్మాయిని వ్యక్తిగా గౌరవించేవాడైతే చాలు. నాకు మరేం అవసరం లేదు. అలా కానినాడు ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతుంది. నేను వివాహం చేసుకున్నాక కూడా అలాగే బ్రతకలేదా? నువ్వన్నింటికీ తెగించావు. రేపు నన్నందరూ నీ విషయమై ప్రశ్నిస్తుంటే ఎలా ముఖమెత్తుకు తిరగాలి? నా పొరువేంగాను?
మీ సుఖం కోసం ఒకనాడు నన్ను దయనీయమైన స్థితిలో వదిలిపోయారు. మీ పరువు కోసం ఈనాడు నన్ను మీ ఇంట్లో పని మనిషిగా ఉండమంటున్నారు. ఇదెక్కడ న్యాయం? నా పరువు కోసం కాదు, మీ సుఖం కోసం. నా సుఖం కోసమా? నిజంగా? అయితే ఒక పని చేయండి. ఇరువురు స్త్రీలు కూడా ఉండే కాలం కాదిది. అందుకే వేరే ఇంట్లో మేముంటాం. మీరు ఇద్దరి క్షేమం చూస్తూ ఉండండి. అదెలా సంభవం? పద్మిని ఒప్పుకుంటుందా? పద్మిని డబ్బు తింటున్నారు కాబట్టి ఆమె అభిప్రాయం మీకు కావాలి, నాకు కాదు. నా అంతటి నేను నా ఇంట్లో ఉండమంటే ఎంత గీరపోతున్నావు? ఒకనాడు నీ అంతటి నువ్వు వస్తావన్నా నా ఇంట్లో చోటుండదు. నాకు తెలుసు, వసుధను నేను అన్యాయం చేయను. ఏ విధంగానైనా సాయం చేస్తానని ధీమా. పసిదానికన్నీ నేర్పి తెచ్చావు. సరే, అనుభవిస్తావు, వెళ్ళు. కోపంగా లేచాడు. అటువంటి అవకాశం రాదని తలస్తాను. తను లేచింది. వారేమీ తెచ్చుకోలేదు. వసుధ కన్నీటితో తండ్రికి నమస్కరించి బయటపడింది. అతను ముఖం తిప్పుకున్నాడు. అదేమిటి వసుదక్క, చాలా కథలు చెప్తానన్నావు? కిషోరొచ్చి చేయి పట్టుకున్నాడు. మరోసారి వస్తాను కిషోర్, నేను చదవాల్సింది చాలా ఉంది. ఈరోజు సెలవేగా, అందుకే బొమ్మలు వేసుకోవాలి. తొందరగానే వస్తానుగా. తండ్రి పిలుపుతో ముగ్గురు లోపలికి వెళ్ళిపోయారు. వసుధ భవిష్యత్తు పాడు చేయడం లేదు కదా అని రెండు క్షణాలు బాధపడినా ముందు ఎదురయ్యే విషయాలను తలచుకుని సమాధానపడింది. తల్లి కూతురు స్టేషన్కు చేరుకున్నారు. రేణుకకు కొత్త సమస్య ఎదురైంది. అందరికీ సారథి ఆగమన వార్త అందింది. వారు రకరకాలుగా ప్రశ్నించసాగారు. ఇంకా ఉద్యోగం దేనికి, హాయిగా వెళ్ళిపోండి, కష్టపడినన్ని రోజులు పడ్డారు. అవును, వసుధ చదువుకు ఏ ఇబ్బంది ఉండదు, బోల్డు డబ్బుందట కదా. ఇన్నాళ్లకు అతడు తిరిగొచ్చినా సంతోషం లేకుండా గంభీరంగా ఉందేమిటి? ఇలా అడిగేవారికి ఒకటే సమాధానం, వసుధ చదువైపోతే వెళ్ళిపోతారని. కానీ ఈ కాలంలో భర్తైనా రావడం లేదేటమని అడిగేవారికి ఏదో సర్ది చెప్పేది. ఆమెకు రాను రాను ధైర్యం దిగజారిపోసాగింది. తను విచారంగా ఉంటే వసుధ చదువు మానుతుందేమోనని ఎప్పుడూ సంతోషంగా ఉన్నట్టే నటించేది. వసుధకు తండ్రి చేసిన సవాలు వల్ల చదివి మంచి ఉద్యోగం చేయాలని పట్టుదల పెరిగింది. ఆ దీక్షతోనే చదివింది, పరీక్షలు రాసింది. ఈ ఏడు నెలల్లో ఎన్ని ఉత్తరాలు బంధువుల నుండొచ్చినా ఒకటి కూతురికి చూపలేదు రేణుక. అందరూ భర్తను కాదన్నావట, రహస్యంగా ఎవరితో ఉంటున్నావని ప్రశ్నిస్తూ రాశారు. పెద్దాడపడుచు తిడుతూ శపిస్తూ రాసింది. అయినా లెక్క చేయలేదు. అమ్మా, నెల రోజులు ఎలా గడపాలమ్మా? విసుగ్గా చూసింది వసుధ. సరళత దగ్గరకు వెళితే బావుణ్ణు, కానీ డబ్బు ఖర్చు చేసి కూర్చుంటే ఎలాగమ్మా? రేపు నీ చదువు అది సాగద్దు. రేణుకకేం పాలుపోలేదు. కూతుర్ని వెంట తీసుకుని డీఈఓ గారి దగ్గరకు వెళ్ళింది. తన పరిస్థితి క్లుప్తంగా చెప్పింది. ఆ అమ్మాయికి క్లాసొస్తే చదివించుకోవాలనుంది, దయచేసి ఈ ఉపకారం చేయండి. పట్టణానికి దగ్గరగా బస్సు ట్రైనుకు బడి దగ్గరుండేలా వేస్తే ఈ జన్మలో మిమ్మల్ని మర్చిపోను. ఆలోచిస్తానమ్మా, పల్లెటూర్లకు వెళ్లాలంటే ఎవరూ ఇష్టపడరు. నాకు పట్నం రావాలని కూడా లేదండి. ఆ అమ్మాయిని గురించి ఈ పది సంవత్సరాల్లో నేను అడిగానా అంది జాలిగా.
ఈ అమ్మాయే కదూ విద్యార్థుల క్రమశిక్షణ అనే విషయంపై ప్రైజ్ తెచ్చుకుంది జిల్లాలో. అవునండి. సరేనమ్మా, ప్రయత్నిస్తాను. అతనికి ధన్యవాదాలు చెప్పి బయటకొచ్చారు. వసుధ అదృష్టం రేణుకతో పోటీ పడలేదు. బడులు తెరవక మునిపే రేణుకకు ట్రాన్స్ఫర్ అయింది. ఆ సంతోష వార్తకు తోడు వసుధ బడిలో మొత్తంలో మొదటిగా ఉత్తీర్ణురాలైంది. అందరూ సంతోషించారు. రేణుక కూతుర్ని హృదయానికి హత్తుకుంది. నా వారసత్వం వస్తుందనుకున్నాను తల్లి, ఇప్పుడే నీ భవిష్యత్తుపై నమ్మకం కలుగుతోంది. నీ శ్రమ ఊరికే పోతుందమ్మా. నువ్వైతే చదివిస్తానని ట్రాన్స్ఫర్ చేయించుకున్నావు. నాకు చదవాలని లేదు. నీకు తోడు నిలిచి బరువు దించాలనుంది. ఎందుకు వసు అంతంత మాటలు? నేను నీ బరువే మోస్తున్నాను. నేను ముసల్దాన్ని కాలేదు. ఇరువురుము పనిచేస్తూ మరెవరినైనా పోషించాలా? ఒక్క దనవు బంధువులందర్నీ కాదనుకుని ఈవిడ చేసిన నిర్వాకం ఏమిటంటే ఏం చెప్పాలి? నా కోసం నువ్వు చదవాలమ్మా. కూతురి నుదురు ముద్దు పెట్టుకుంది. ఊరివారు కన్నీటితో వీడుకోలిచ్చారు. ఆ నోటా ఈ నోటా రేణుకను గురించి వినడమే గాని ఆమె ప్రవర్తనలో లోపం ఒక్కనాడైనా కనిపెట్టలేదు. ఊరివారు అందుకే బాధపడ్డారు. వారం రోజులు మూడు పూట్ల బయటే విందులు జరిగాయి. తనకున్న కొద్దిపాటి సామాన్తో సీతాఫల మండి అనే బస్తీకొచ్చారు. అది హైదరాబాద్ సికింద్రాబాదుకు మధ్యలో ఉంటుంది. రైలు బండి, బస్సు వసతుంది. చిన్న గదికి పాతిక రూపాయలు అద్దె. అంతకంటే ఎక్కువ పెట్టడం రేణుకకు శక్తికి మించిన పని. ఉమ్మడి బాత్రూం, పైపైన ఎక్కువ మంది లేరు. మూడు కుటుంబాలు, ఒక ఇంట్లో భార్యాభర్తలు, మరో ఇంట్లో దూరాన ఎక్కడో పనిచేసే డ్రిల్లు టీచరు, ఇంటివారు, వారి పక్కన రేణుక గది. ఎంతో కష్టపడి అప్లికేషన్ అవి తెచ్చాడు. బస్సుల నెంబర్లు కూడా గుర్తించుకోవడం కష్టం. సీటు వచ్చేది ఉన్నా లేకపోయినా బోల్డు ఇతర విషయాలకు సంబంధించినవి కావాలి. అన్నీ సమకూర్చి అప్లికేషన్ ఇచ్చి రాగానే ఎంతో పనైనట్లు తేలిగ్గా ఊపిరి పీల్చింది. సాయంత్రం ఇంటతను పలకరించాడు. ఆ అమ్మాయి కాలేజీలో చేరిందా? లేదండి, నిన్న అప్లికేషన్ ఇచ్చొచ్చాం. ఫస్ట్ క్లాస్ ఉంది. మెడికల్ కాలేజీలో సీట్ రావచ్చునని అనుకున్నాం. ఆ ఈ కాలంలో ఫస్ట్ క్లాస్ ఎవరు చూస్తున్నారమ్మా? రికమెండేషన్ కావాలి. ఎందుకైనా మంచిది. బీఎస్ఏలో కూడా అప్లై చేసి ఉంచు. రేణుక గుండెల్లో రాయి పడింది. ఆమెకేమీ తోచలేదు. ఎవరిచేత రికమెండేషన్ చేయిస్తుంది? ఉమాకాంత్కి ఎవరైనా తెలుసా? అతను నల్గొండలో ఉన్నాడు. పోనీ సారథి దగ్గరకు వెళితే హేళన చేయరు. చేసినా పర్వాలేదు. వసుధకు తండ్రి తన మూర్ఖపు పట్టుదలతో దాని భవిష్యత్తు పాడు చేయరాదు. ఫస్ట్ క్లాసులో కూడా కూతురు మంచి మార్కులతో పాస్ అయింది. బడికి వెళతానని తయారయ్యి నేరుగా సారథి ఇంటికి వెళ్ళింది. వారా ఇల్లు ఖాళీ చేసి స్వంతింటికి వెళ్లారని తెలిసింది. అటునుండి రిక్షా చేసుకుని దోమలగూడలో ఉన్న పద్మినీ కుంజుకు వెళ్ళింది. ఇల్లు గుర్తించడం చాలా కష్టమైపోయింది. ఒకటి రెండు మేడలు, అక్కడక్కడా కట్టే ఇళ్లు కనిపించాయి. చుట్టూ మేడలు వెలిశాయి. మధ్యాహ్నం వరకు మేడ మేడ పేరు చూస్తూ తిరిగింది.
ఆఖరుకు రెండు గంటలకు కనుక్కుంది. సన్నగా వర్షం ప్రారంభమైంది. త్వరగా వరండాలో అడుగుపెట్టింది. ఆమె త్వరగా కనుక్కోవడం ఆమె తప్పు కాదు. ఆ ఇంటికి ఎన్నో మార్పులు చేశారు. ఎవరు చక్కని పరిశంతా పాడు చేశారు. నీళ్లు కారుతున్నాయి. పనివాడు కాబోలు ఉరిమి చూశాడు. ఆమె తల నేలలోకి కుంగిపోయింది. సారథిగారిని చూడాలనొచ్చాను, కాస్త వెళ్ళి చెప్పు. ఆయన ఊర్లో లేరు, వారం రోజులకు గాని రారు. అమ్మగారితో మాట్లాడాలంటే నాలుగు గంటల వరకు ఆగాలి అన్నాడు. పద్మిని సాయం చేయగలదా? ఒకవేళ తిరస్కారంగా మాట్లాడితే? ఆ క్షణంలో ఆమెకు తన అభిమానం పట్ల కోపం వచ్చింది. బీదలకు అభిమానం ఉండరాదు. అసహాయంగా వర్షంలోనే వెనక్కు తిరిగింది. ఓ చెట్టు కింద కనిపించిన రిక్షాలో కూర్చుంది. రెండు బస్సులు మారాలి తడిచీరతో. రిక్షా సీతాఫల్ మండీ వరకు పోదు. తెగించి ఎవరైనా వస్తే ట్యాక్సీ కంటే రెండింతలు కిరాయి అడుగుతారు. ట్యాంక్ బండ్ చేరి డబుల్ డెక్లో కూర్చుంది. తనే కాక కొందరు తడిసిన వారిని చూసి తృప్తి చెందింది. సికింద్రాబాద్లో దిగి మరో బస్సు వైపు వెళ్ళింది. కొండవీటి చాంతాడంత క్యూ ఉంది. ఎలాగో నిల్చునేందుకు స్థలం సంపాదించి ఇల్లు చేరింది. వసుధ నావల్ చదువుతూ కూర్చుంది. తల్లి తడిసి రావడం చూసి కూడా మాట్లాడలేదు. చచ్చే కోపం వచ్చింది. వసు, ఆ తుండిలా అందుకో. వసుధ మౌనంగా తుండందించి అంత క్రితమే పెట్లో పెట్టిన పొడిచీర తీసిచ్చింది. అంత మౌనంగా ఉన్నావేమిటి? ఎంతకీ నువ్వెక్కడికి వెళ్ళావు? తల్లివంక తీక్షణంగా చూసింది. బడికి వెళ్ళాను. అప్పుడు తన పొరపాటు గుర్తుకొచ్చింది. మధ్యాహ్నం భోజనానికి రాలేదని పనుండి బడిలోనే ఉండిపోయాను. ఇప్పుడు తింటాను. నేను టిఫిన్లో అన్నం పెట్టుకుని బడికొచ్చాను. నువ్వక్కడ లేవు. రేణుక దొంగలా తల వంచుకుంది. నాకు తెలుసు, నువ్వు నాన్నగారి దగ్గరకు నా సీటు గురించి వెళ్ళావు, అంతేకదూ? అమ్మా, ఏ అభిమానంతో ఆయన ఆశ్రయాన్ని తృణప్రాయంగా చూశామో అదే అభిమానంతో బ్రతుకుదాం. డాక్టర్ చదివితేనే భవిష్యత్తు ఉంటుందని భ్రమపడకు. ఆ భ్రమతోనే చాలామంది నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. అది కాదు వసు, నాకేం చెప్పొద్దు. అప్లై చేశాను. సీటొస్తే ఎంత శ్రమైనా చదువుతాను. నా కోసం నువ్వు ఎవరిని దేవురించినా సహించను. పొరపాటైందిరా, మా తల్లి కదూ, అయినా వారు లేనేలేరు అంది. ఉమాకాంత్ మావి కూడా రాయొద్దు. మన కోసం పనులు వదులుకునొస్తారా? ఆయన అభిమానం చూపినా అత్తయ్య మన నీడను సహించలేదు. అలాంటి వారినెందుకమ్మా యాచించడం? వసుధ గొంతు పూడుకుపోయింది. తల్లికి వేడివేడి కాఫీ కల్పించింది. రెండు మూడు గంటలు వర్షంలో తడవడం మూలాన నాలుగు రోజులు మంచాన పడింది రేణుక. వసుధ దిగులుగా తల్లి మంచం వద్దే కూర్చుంది. ప్రభుత్వాసుపత్రిలో మందులు తెచ్చి రెండు రోజులు చాలా ఆందోళన పడింది. ప్రైవేటు డాక్టర్ను పిలుస్తానని గోల చేసింది. పిలవక తప్పలేదు. అతనొచ్చి రేణుకను చూసి ఇంజెక్షన్లు మందులు రాసిచ్చి వెళ్ళిపోయారు. కన్సల్టింగ్ ఫీజు పది రూపాయలు, పెట్రోల్ ఖర్చు రెండు రూపాయలు తీసుకుని వెళ్ళాడు. ఐదు ఇంజెక్షన్లున్నాయి. రోజు రిక్షాలో అతని వద్దకే వెళదామమ్మా.
వద్దు సుధమ్మ, నేను కాంపౌండర్ని పిలుచుకొస్తాను. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళి రెండు గంటల క్యూలో కూర్చుని సూదిచ్చినందుకే రెండు రూపాయలు తీసుకుంటాడు. పాపం కాంపౌండరు ఇంటికొస్తాడు, సూదికి ఎనిమిది అణాలిస్తే చాలు ఇంటాయని చెప్పాడు. అలాగా మామయ్యగారు, డబ్బు అమ్మకంటే ఎక్కువ కాదు, కానీ ఈ స్థితిలో ఆమె అక్కడ కూర్చోలేదు. ఆ కాంపౌండర్ని పిలవండి. కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. అతను వెళ్ళిపోయాడు. వసుధ బొమ్మలా కూర్చుంది. ఏంటి వసు ఆలోచిస్తున్నావు? డాక్టర్ గారు ఎంతో తీయగా మాట్లాడితే మన స్థితి చూశాక తన ఫీజు తగ్గించుకుంటారనుకున్నానమ్మా. పిచ్చి తల్లి, అలా తగ్గించుకుంటే వారి హోదా ఎలా నిలుస్తుందమ్మా? ఒకవేళ నేను డాక్టర్నైతే బీదవారి దగ్గర డబ్బు తీసుకోనమ్మా. నాకు ఆడంబరాలు లేకపోయినా సరే అంది దృఢంగా. అంత మంచి ఉద్దేశం ఉంటే నిన్ను దేవతలు ఆశీర్వదిస్తారు. ఆ భావన హృదయంలో ఉంచుకో. పైకంటే పిచ్చిదాని అంటారు. కూతురి బుగ్గలు పుణికింది. జ్వరం పూర్తిగా తగ్గిపోయినా నీరసం తగ్గలేదు. బడికి వెళ్ళొస్తోంది రేణుక. ఆ రోజు సాయంత్రం క్షేమం అడగడానికి కాంపౌండర్ వచ్చాడు. మరీ రెండున్నర అతని చేతిలో పెట్టాలంటే సిగ్గేసింది వసుధకు. నాలుగు రూపాయలు తెచ్చి చేతిలో పెట్టింది. అతను వాటిని తిరిగి ఆమెకే ఇచ్చేశాడు. ఉండనీయమ్మా, నా చెల్లెలికైతే చేసుకోనా? పర్వాలేదండి, వసుధ బలవంతం చేసింది. చూడు, రేపు నువ్వు డాక్టర్వైతే నేను మంచాన పడితే రెండు పూటలో సాయం చెయ్యు. ఉండనీయమ్మా, అమ్మను చూసిపోదామని వచ్చాను. వసుధ కళ్ళు చెమర్చాయి. అలాంటి వారుండబట్టే కలియుగం ఈ మాత్రంగానైనా నడుస్తోంది అనుకుంది. హృదయపూర్వకంగా అతనికి నమస్కరించింది.